హాయ్ అండి, నమస్కారం. Welcome back to Lalita Valluri kitchen. ఈరోజు చూపిస్తున్నానండి ఒక tastychutney, అదే tomato chutney అండి. ఈ chutney అయితే మనకి మార్నింగ్ breakfast కి, ఇడ్లీ, దోశకి దేనికైనా బాగానే ఉంటుంది. అది కూడా చాలా తొందరగా అయిపోతుందండి. అది ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకున్నాను, ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి. అండ్ ఆరేడు అయితే మనకి ఎండుమిరపకాయలు అయితే పడతాయి. ఇంత కారం అయితే మనకి పర్ఫెక్ట్గా ఉంటుందండి, కారం సరిపోతుంది. అది గుంటూరు మిరపకాయలు అయితే మనకి బాగుంటాయి. ఈ వేగే లోపల మనం ఇక్కడ నాలుగైదు అయితే మనం నాటి టమాటోలు తీసుకున్నామండి. ఇదైతే పులుపు ఉంటుంది, సో కట్ చేసి పెట్టుకోవాలి వాటిని. ఇక్కడ వేగిపోయిందండి, పక్కకు తీసి పెట్టుకుంటున్నాను ఉల్లిపాయలు. అదే బాండీలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని నాటి టమాటోస్ అయితే ఇలా వేయించేసుకోవాలండి. వేసుకుని కొంచెం పెద్ద సైజు ఉన్న ముక్కలు ఏం పర్వాలేదు మనకి. సో ఇలా వేయించుకునేటప్పుడు మనం ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా మూత పెట్టేసుకుందాం, కుక్ అవ్వనివ్వాలండి. ఈ లోపల మనం కుక్ అయిందో లేదో చూసుకుందాం. చూసి కొంచెం మెత్తబడిందండి. కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకుంటే ఇంకా కొంచెం తొందరగా కుక్ అయిపోతుంది మనకి. వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మళ్ళీ మూత పెట్టేసుకోండి, మనకి అయిపోతుంది. ఇంకా చూడండి ఆల్మోస్ట్ అయిపోయిందండి, నీళ్ళంతా ఎగిరిపోయినాయి. ఎగిరిపోయాక మనం ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి చల్లారబెట్టుకోవాలి. మనం ఈ చల్లారే లోపల మళ్ళీ ఇక్కడ ఇంకొక బాండీ పెట్టుకుంటున్నానండి. ఇంకొక ప్యాన్ పెట్టేసుకుని దాంట్లో రెండు స్పూన్లు అయితే వేరుశెనగ గింజలు అయితే వేయించుకుంటున్నాను, పల్లీలండి. అవి కొంచెం వేగాక మనం ఇక్కడ అవి కూడా మనం చల్లారి పెట్టుకోవాలి. ఇలా వేగితే సరిపోతుందండి. చల్లారి పెట్టుకుని ఇలా పొట్టు తీసేసుకోండి. పొట్టు తీసుకుని ఇలా ఫస్ట్ ఇవే గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ అన్నీ చల్లారిపోయాక మొత్తం అన్నీ ఉల్లిపాయలు, టమాటాలు గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా పే మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి మనం. దీన్ని ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి మనం. తాలింపుకైతే మనం ఇంకొక ప్యాన్ తీసుకున్నానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. దాంట్లో తాలింపుకు కావాల్సిన ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, కొద్ది పచ్చిశనగపప్పు వేసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ కూడా ఒక టూ మినిట్స్ అయితే వేయించుకోవాలి. ఇలా ఎర్రగా అయ్యాక మనం ఇక్కడ కొంచెం కరివేపాకు వేసేసుకుందాం. వేసేసుకుని తాలింపుకి రెడీ అండి. మనకి chutney కి తాలింపు వేసేసుకుందాం ఇప్పుడు. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. నేనైతే palli chutney కూడా చేశానండి, అది ఆల్రెడీ వీడియో ఉంది మనకి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చూసుకోండి. ఈ chutney కూడా మీరు ట్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇది కూడా మనకి దోశకి, ఇడ్లీకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.